నా పేరు గుడిద శ్రీనివాస్ గౌడ్. ఖమ్మం జిల్లా గోపా సంఘానికి ముఖ్య సలహాదారులుగా గత నెల నుంచి ఉంటున్నాను. గత 10 సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాకు గోపా అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహించేసి, ఇప్పుడు ప్రస్తుతము ముఖ్య సలహాదారులుగా ఉంటూ మన ఖమ్మం జిల్లాలో గోపా సంఘాన్ని పటిష్టం చేయటం కోసం వివిధ మండలాల్లో తిరుగుతూ, ఈ మండల కేంద్రాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గౌడ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళని అందరినీ కూడా జిల్లా స్థాయిలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ పెనుబల్లి మండలంలో మనకి వంగా దామోదర్ గారిని ఖమ్మం జిల్లాకు ఉపాధ్యక్షులుగా మన బొల్లికొండ శ్రీనివాసరావు గారు, అంటే జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చాము. మా ఖమ్మం జిల్లా నుంచి ఈరోజు ఉపాధ్యక్షులు ఇద్దరు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి బొలగాన శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడికి వచ్చేసి దామోదర్ గారిని ఈ ఖమ్మం జిల్లా గోపా టీంలో సభ్యులుగా చేర్చడం జరిగింది. ఇప్పుడు గోపా సంఘము అనేది మన ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు కానీ, వివిధ రకాలైనటువంటి వృత్తి నిపుణులు కానీ అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి పరిచయాలు, ఒకరిని పరిచయాలు పెంచుకుంటూ ముందుకు సాగుతూ మన సంఘాన్ని బలోపేతం చేస్తూ అందరూ ఉద్యోగస్తులకి గోపా సంఘాన్ని దగ్గర చేయాలనే ఉద్దేశము మా యొక్క మోటో. దీనికి అనుగుణంగానే ప్రతి మండలంలో కూడా గోపా సంఘాన్ని వేయాలి అనే దిశానిర్దేశం చేసుకొని ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. మేము గత నెలలో, అంటే గత డిసెంబర్లో ఎవరైతే ఉన్నారో కొత్తగా ఉద్యోగాలు పొందినటువంటి, ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన గౌడ బిడ్డలందరికీ కూడా గత డిసెంబర్లో మేమందరం కూడా 64 మందికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మెరిట్ అవార్డ్స్, నగదు బహుమతి పురస్కారాలు అనేవి విద్యార్థులకి గోపా సంఘం ద్వారా అందుబాటులోకి తీసుకొస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే ప్రమోషన్స్ తీసుకుంటారో లేదంటే పదవీ విరమణ చేస్తారో వాళ్ళందరికీ కూడా గోపా సంఘం తరపున కూడా మేము వెళ్ళేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి గోపా సంఘం ద్వారా గోపా సంఘంలో చేర్చుకొని తప్పనిసరిగా మా స్ట్రెంథెన్ చేయడం కోసం మేము ప్రతి కార్యక్రమాన్ని చేపడుతూ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్స్ మున్ముందు చేస్తామని ఈ సందర్భంగా తెలుస్తున్నాను. పెనుబల్లి మండలానికి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినటువంటి పెనుబల్లి సంఘ సభ్యులందరికీ కూడా మా గోపా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు బొలగాని శ్రీనివాసరావు గౌడ్. ప్రస్తుతం ఖమ్మం జిల్లా గోపా సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ఈవి రమేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పెనుబల్లి మండలానికి సంబంధించిన గౌడ సంఘ సభ్యుల సమావేశానికి ఇచ్చేయడం పెనుబల్లికి రావడం జరిగింది. ఈరోజు సమావేశంలో పాల్గొన్న తర్వాత మా యొక్క గోపా కార్యక్రమాలు కూడా ఈ పెనుబల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తరించడానికి, అదేవిధంగా సత్తుపల్లి అసెంబ్లీ నియోజకవర్గాన్ని కేంద్రంగా చేసుకొని గోపాన్ని కూడా విస్తృతపరచడానికి కావలసిన అనేక కార్యక్రమాలు చేపట్టాలని మేము నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహణ కూడా మా లోకల్ పెనుబల్లి స్థానికులైనటువంటి వంగా దామోదర్ గారిని జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నియమించుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో సత్తుపల్లి నియోజకవర్గం మొత్తం అంతా కూడా ప్రతి గ్రామానికి, ప్రతి గౌడ కుటుంబానికి కలిసి అందులో వృత్తి నిపుణులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇతర ఇండస్ట్రీస్ కానీ, ఇంకా ఏదైనా ఒక కార్యక్రమంలో స్థిరపడ్డ వాళ్ళందరినీ కలిసి ఈ గోపా మెంబర్షిప్ని తీసుకున్న తర్వాత దీన్ని ఇంకా సంఘటితం చేసి ఎక్కువ మంది సభ్యుల్ని దీంట్లో భాగస్వామ్యం చేసి రాబోయే రోజుల్లో గోపా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని పేదలకి, ముఖ్యంగా గౌడులకి ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా చేయూతనిచ్చి, అండదండలు ఇచ్చి, అది రాజకీయం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అనేక రంగాల్లో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను అధిగమించడానికి గౌడ సభ్యులందరూ కూడా, గోపా సభ్యులందరూ కూడా గోపా సహకారం తీసుకొని ముందుకు రావాలని, అన్ని రంగాల్లో ఎదగడానికి, వారు ఎదగడానికి మేము మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఖమ్మం శాఖని జిల్లా స్థాయిలో నియమించబడ్డటువంటి వంగ దామోదర్ గారు పూర్తిగా ఈ సత్తుపల్లి కాన్స్టిట్యుయెన్సీ కూడా తిరిగి మరి మండల వారీగా కమిటీలు కూడా వేయాలనుకుంటున్నాం. ఆ మండల వారి కమిటీలు కూడా వారు ఒకసారి సంఘానికి మరి ప్రోత్సహిస్తూ పనిచేస్తూ ఉండేటువంటి వ్యక్తులను గుర్తించి వారు మాకు సమాచారం ఇచ్చినట్టయితే అటు కమిటీలు వేయడానికి మేము ఖమ్మం నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో గోపా అనేది ఒక అన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎక్కడైతే పేదరికం, ఎక్కడైతే విద్యార్థులు విద్యాపరంగా చదువుకోవాలనుకున్నా కూడా వాళ్ళకి ఆర్థికంగా చేయూత లేకపోతే అలాంటి విద్యార్థులను గుర్తించి గోపా తరపున ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మాకు 3 సంవత్సరాల కాల కమిటీకి కాల పరిమితి ఉంది, 2025 నుంచి 2028 వరకు. ఈ 3 సంవత్సరాల్లో ఖమ్మం జిల్లాలో ఎన్నో రోజులు ఎదురు చూస్తున్న పేద గౌడ విద్యార్థుల కోసం హాస్టల్ నిర్మించాలని, అదేవిధంగా గౌడ కులానికి ఒక కళ్యాణ మండపం కూడా కట్టాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నాం. దానికి ఇప్పుడిప్పుడే అడుగులు పడుతున్నాయి. ఈ కాలంలో పూర్తిగా కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేసి హాస్టల్ భవనం, కళ్యాణ మండపం అంతా కంప్లీట్ చేసిన తర్వాత నిర్వహణ కమిటీ కూడా ఒకటి ఎంచుకొని ఈ జిల్లాలో ఉన్న గౌడులందరికీ అందరినీ ముందుకు తీసుకెళ్లాలని, ముఖ్యంగా దామోదర్ గారు మరి ఈ అవకాశం, ఈ యొక్క బాధ్యతను వారు భుజస్కంధాల మీద తీసుకొని మొత్తం సత్తుపల్లి కాన్స్టిట్యుయెన్సీ అంతా కూడా మరి వారు కమిటీలు వేసుకొని మరి గోపా యొక్క కార్యక్రమాల్లో అమలు చేయడంలో సత్తుపల్లి నియోజకవర్గం ముందుందని పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి ఈ కార్యక్రమం ఆహ్వానించిన రమేష్ గారికి, అదేవిధంగా దామోదర్ గారికి, వారందరూ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.